లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రష్మిక chalo, Devdas, Geetha Govindam, Sarileru Neekevvaru ఇలా బ్లాక్ బస్టర్ మూవీస్లో నటించి అనతి కాలంలోనే స్టార్ ఇమేజ్ సొంతం చేసుకుంది. టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. అక్కడ కూడా సక్సెస్ సాధించింది. రీసెంట్గా యానిమల్ మూవీలో పాత్రకు తగ్గట్టుగా నటించి మెప్పించింది. దీంతో రష్మిక పేరు బాలీవుడ్లో కూడా మారుమోగుతోంది. అయితే ఈ అమ్మడు ఇప్పుడు ఓ డిఫరెంట్ మూవీలో నటిస్తోంది. అదే గర్ల్ ఫ్రెండ్. ఈ చిత్రానికి చిలసౌ సినిమాతో దర్శకుడిగా పరిచయమై తొలి ప్రయత్నంలోనే సక్సెస్ సాధించిన రాహుల్ రవీంద్రన్ డైరెక్టర్. చిలసౌ తర్వాత nagarjuna తో మన్మధుడు 2 తీశాడు. ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత గత కొంతకాలంగా నెక్స్ట్ మూవీ స్టోరీపై కసరత్తు చేసి ఫైనల్గా ఇటీవల షూటింగ్ స్టార్ట్ చేశాడు. ఇందులో రష్మిక నటిస్తుండటం విశేషం. అయితే గర్ల్ ఫ్రెండ్ టైటిల్తో రష్మిక నటిస్తోంది, బాగానే ఉంది. మరి బాయ్ ఫ్రెండ్ ఎవరు అనేది ప్రకటించలేదు. దీంతో ఈ సినిమాలో రష్మిక బాయ్ ఫ్రెండ్ ఎవరు అనేది ఆసక్తిగా మారింది. ఇప్పుడు మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. రష్మిక గర్ల్ ఫ్రెండ్ అయితే ఆమె బాయ్ ఫ్రెండ్ ఇతనే అంటూ దీక్షిత్ శెట్టిని పరిచయం చేశారు. ఇంతకీ ఎవరా దీక్షిత్ శెట్టి అనుకుంటున్నారా? దియా అనే డబ్బింగ్ సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత దసరా సినిమాతో సూరిగాడులా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. దసరా మూవీలో నానితో పోటీ పడుతూ నటించి మెప్పించాడు. ఇప్పుడు రష్మికతో కలిసి నటించే లక్కీ ఛాన్స్ దక్కించుకున్నాడు. గర్ల్ ఫ్రెండ్కు తగిన బాయ్ ఫ్రెండ్ విక్రమ్ ఇతనే అంటూ మేకర్స్ దీక్షిత్ శెట్టిని సంబంధించిన స్పెషల్ వీడియోను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ వీడియోలో రష్మిక తన బాయ్ ఫ్రెండ్ గురించి చెబుతుండటం, విక్రమ్ ఏమో అగ్రెసివ్గా కనిపించడం చూపించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.